ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం గురించి అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. నేడు జమ కాబోయే ఏపీ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ల వివరాలను పరిశీలించినట్లయితే, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి బిల్లులు బ్యాచ్ నెంబర్లకు అలాట్మెంట్ కావడం అయితే పూర్తయిందండి. అలాగే ఇక జీతాలు, పెన్షన్లు జమ కాబోయే డిపార్ట్మెంట్ల వారిగా చూస్తున్నట్లయితే, విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, న్యాయశాఖ అండి. అలాగే ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ, పంచాయతీరాజ్ department, engineering department, R&B department, water resourcing development శాఖ అండి. ఈ విధంగా వివిధ శాఖలకు చెందిన ఉద్యోగుల బిల్లులకు బ్యాచ్ నెంబర్లు పూర్తిగా అలాట్మెంట్ కావడం జరిగింది. ఈ రోజు ఉదయం 9 గంటల నుండి జీతాలు ఖాతాల్లో జమ కాబోతున్నాయి. జీతాలు, పెన్షన్లు జమ అయ్యే ట్రెజరీల జాబితా: శ్రీకాకుళం, పలాస, నరసన్నపేట, సోంపేట, పాతపట్నం, రణస్థలం, అనకాపల్లి ఈస్ట్, భీమునిపట్నం, అరకు, టెక్కలి, గురజాల, చీరాల, ఒంగోలు, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, ఎర్రగొండపాలెం, మట్టూరు, నెల్లూరు, వాకాడు, కాకినాడ, సీతమ్మధార, మాడుగుల, తాడేపల్లిగూడెం, పాయకరావుపేట, చింతపల్లి, కర్నూలు, పశ్చిమ గోదావరి, రాజమండ్రి, నరసాపురం, కావలి, బుచ్చిరెడ్డిపాలెం, చిత్తూరు, పార్వతీపురం, బొబ్బిలి, ఉయ్యూరు, గన్నవరం, అలాగే పలమనేరు, పెద్దాపురం, కందుకూరు, తాడిపత్రి, శృంగవరపుకోట, కొత్తవలస, కురుపాం, రాజోలు, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, మదనపల్లి, అద్దంకి, రేపల్లి, పులివెందుల, కమలాపురం, నందికొట్కూరు, మంగళగిరి, సత్తెనపల్లి, కైకలూరు, విజయనగరం, మార్కాపురం, జగ్గయ్యపేట, పండూరు, నిడదవోలు, గుంటూరు, రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, వేదయగిరి, భీమవరం, వెంకటగిరి, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, చిలకలూరిపేట, ఆమదాలవలస, పుత్తూరు, నంద్యాల, గుంతకల్, కదిరి, కళ్యాణదుర్గం, అనంతపురం, అరకు, అమలాపురం తదితర ఈ ట్రెజరీల పరిధిలోని బిల్లులన్నీ ఈరోజు ఉదయం 9 గంటల నుండి ఖచ్చితంగా జమ అవుతాయండి.